నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. అంతా రామమయం జగమంతా రామమయం అనే పాట దేశమంతా వినిపిస్తుంది. కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున మరి రామాలయ ప్రాణప్రతిష్ఠ, విగ్రహాల ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. రామ్లల్లా విగ్రహ ఆవిష్కరణ ఆ రోజే మరి పదహారు నుంచి మొదలుకొని వారం రోజుల పాటు అనేక పూజలు పునస్కారాలు నిర్వహించి ఇరవై రెండున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిచే ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చివరికి చేరుకుంటుంది. ఈ దశలో రామమందిర నిర్మాణము, అసలు రామమందిర నిర్మాణానికి ముఖ్యంగా మరి రామ జన్మభూమి కోసం బీజేపీ అద్వాని రథయాత్ర నుంచి మొదలుకొని ఇప్పటిదాకా అనేక పరిణామాలు జరిగినాయి. ఇవన్నీ కూడా బీజేపీ రాజకీయంగా రామమందిర నిర్మాణాన్ని, రామ జన్మభూమి అంశాన్ని అనేక రోజులుగా, అనేక సంవత్సరాలుగా కొనసాగిస్తున్నది. చివరికి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో, వారి ప్రధానమంత్రిత్వంలో మరి ఈ రామజన్మభూమి ఈ వివాదం తెగింది. కోర్టుల ద్వారా రకరకాల అన్ని అంశాలలో న్యాయ ప్రక్రియ పూర్తయింది. చివరికి రామమందిర నిర్మాణం కూడా పూర్తయింది. అందులో విగ్రహావిష్కరణ, విగ్రహ ప్రతిష్ట ఉత్సవం జరగబోతుంది. ఈ దశలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ కానీ మే కానీ, అంతకంటే ముందు కానీ ఫిబ్రవరిలో కానీ ఎన్నికలు రావచ్చు అని అంటున్నారు. నా అంచనా మనకు ఏప్రిల్ కానీ మేలో ఖచ్చితంగా ఎన్నికలు వస్తాయి, పరీక్షల మధ్యన ఉంటాయి కనుక విద్యార్థులకు. కానీ ఏప్రిల్లో వచ్చినా మేలో వచ్చినా ఈ రామ మందిర నిర్మాణము, రామ జన్మభూమి వివాదము, దీన్ని అంతా రాజకీయంగా మలచడానికి బీజేపీ ప్రయత్నిస్తుంది, సహజం కూడా. ఎందుకంటే దానికోసం ప్రయత్నం చేసిందే దాని కనుక రాజకీయ ప్రయోజనాలు కూడా పొందాలనుకుంటుంది. కానీ దక్షిణ ఉత్తర భారతదేశాల మధ్యన ఒక విభజన ఏంటంటే, దక్షిణ భారతదేశంలో మతం కంటే అభివృద్ధి, ప్రాంతీయ తత్వము, దాంతోపాటు మన రాజకీయ ప్రక్రియ, సిద్ధాంతాలు ఇవి బాగా పనిచేస్తాయి. అది తమిళనాడు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, కర్ణాటక కావచ్చు, పుదుచ్చేరి కావచ్చు. కానీ ఉత్తర భారతదేశానికి వస్తే రాజకీయ మతము చాలా వరకు మిళితమై ఉంటుంది. చాలా అంశాలు రాజకీయంతో ముడిపెట్టిన మతాన్ని ముడిపెడితే రాజకీయం గెలుస్తూ వచ్చింది. అందుకని ఉత్తర భారతదేశంలో ఇదే కాదు, ఎమర్జెన్సీ పీరియడ్లో కూడా ఇందిరాగాంధీ వ్యతిరేకంగా ఉత్తర భారతదేశం పెద్ద ఎత్తున తీర్పిస్తే, దక్షిణ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు సీట్లకు గాను నల ఒక్క సీటు మాత్రమే జనతా పార్టీకి ఇచ్చారు. అంటే విభిన్నమైన తీర్పు దక్షిణాదికి ఉత్తరానికి మొదటి నుంచి ఉంటుంది. ఉత్తరాదికి దక్షిణానికి మధ్యన ఆ విభజన రేఖ స్పష్టంగా కనపడుతుంది రాజకీయంగా, ముఖ్యంగా రాజకీయాల్లో ఓట్ల కోసం జరిగే ప్రక్రియలో.
ప్రస్తుతం దక్షిణ భారతదేశంలో ఇప్పుడు అంతలో ఎన్నికలు లేవు, పార్లమెంట్ ఎన్నికలు మాత్రమే వస్తాయి. అసెంబ్లీ ఎన్నికలు ఆల్మోస్ట్ ఆల్ పూర్తి అయినట్టు లెక్క. ఇక పార్లమెంట్ ఎన్నికల విషయానికి వస్తే ఉత్తర భారతదేశంలో మతాన్ని రాజకీయాన్ని కలగలిపి చూస్తున్నారు. అది సహజంగా దానికి ఫలితాలు కూడా వస్తున్నాయి. నిన్నటికి మొన్న సరిగ్గా ఇదే డిసెంబర్ నెలలో జరిగిన ఎన్ని ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో మరి రెండు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలను బీజేపీ కైవసం చేసుకుంది. ఛత్తీస్గఢ్, రాజస్థాన్ తనదైన రీతిలో అంతకుముందు కాంగ్రెస్తో గుంజుకున్న మధ్యప్రదేశ్లో కూడా అధికారాన్ని మరింత సుస్థిరపరచుకున్నది మంచి మెజార్టీతో. ఇవన్నీ చూస్తే రేపు ఉత్తర భారతదేశం నుంచి మొదలుకొని అంతర దేశమంతటా ఇరవై ఐదు రాష్ట్రాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రామజన్మభూమి, ముఖ్యంగా రామాలయ ప్రతిష్ట కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తమ ప్రయోజనాల కోసం బీజేపీ వాడుకునే ప్రయత్నం చేస్తుంది. దానికి వ్యతిరేకంగా డిఎంకే కానీ, అన్నా డిఎంకే కానీ, లేకపోతే తెలుగుదేశం కానీ, కాంగ్రెస్ కానీ, మన అట్లాగే మన టీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ కానీ, ఇతర ప్రాంతీయ పార్టీలు తృణమూల్ కాంగ్రెస్ కానీ, లేకపోతే నవీన్ పట్నాయక్ ఆధ్వర్యంలో ఉన్న ఎన్జేడీ కానీ, ఇవన్నీ చూస్తే మిగతాన్ని కూడా దేశంలో ఉన్న అనేక ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, ఇవన్నీ కూడా ఈ బీజేపీకి వ్యతిరేకంగా ఒక రకంగా చెప్పాలంటే పోరాడే ప్రయత్నం చేస్తాయి. కానీ అంతిమంగా ఫలితాలు ఎట్లా వచ్చినా ఆ మొత్తం భారతదేశ రాజకీయాలన్నీ కూడా రాముని చుట్టూ తిరుగుతున్నాయి. రాముని చుట్టూ తిరిగే రాజకీయాలలో రాముని వ్యతిరేకించకపోయినా బీజేపీ రాజకీయాలను వ్యతిరేకించే క్రమం ఒకటి ఉంటుంది. అప్పుడు మతాన్ని మేము వాడు ఒక ప్రేరేపణ చేసి ఓట్ల పోలరైజేషన్ కోసం బీజేపీ ప్రయత్నం చేస్తుంది. హిందువునే నేను అని రాహుల్ గాంధీ అన్న, నేను బ్రాహ్మణ స్త్రీని హిందువునే అని మా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అన్న, కేవలం సెక్యులరిజం పేరు మీద ముస్లిం ఓట్లను మాత్రమే కొల్లగొట్టడానికి ఇది ఆయుధం పనికొస్తుందనే మాట పోయి హిందువుల మనసు కూడా చూరగొనాలి అనే ఒక కొత్త రాజకీయ ప్రక్రియ దేశవ్యాప్తంగా గత పదేళ్లుగా మొదలైంది. అందుకనే జన్యం వేసుకొని గంగలో మునిగిన రాహుల్ గాంధీని చూసినాం. కాళీ స్తోత్రాన్ని అనర్గళంగా నోటికి చదువుతూ ఉన్న మనకు మమతా బెనర్జీని చూసినాం. మతం తప్పు కాదు, హిందూ మతం కూడా మంచిదే, హిందుత్వం వేరు హిందూ మతం వేరు, అట్లాగే హిందుత్వాన్ని రాజకీయాలు వాడుకోవడం వేరు అని విశ్లేషణ చేస్తున్న కమ్యూనిస్టులను చూస్తున్నాం. ఇవన్నీ చూస్తే ఏంటంటే దేశంలో ఒక పోలరైజేషన్ జరిగింది. హిందూ మతాన్ని ఇప్పటి వరకు అనేక రకాలుగా ఉపయోగించుకొని ముస్లిం మతం వస్తున్న ఓట్ల కోసం హిందువులను అణిచారు అనే ఒక భావన మాత్రం హిందూ మతస్థుల్లో కలిగింది. దానికానే బీజేపీకి ఆదరణ లభిస్తున్నది. చాలా విద్యావంతులు పట్టణాల్లో చాలామంది బీజేపీ వైపు మొగ్గుతున్నారు, ముఖ్యంగా హిందువులు. సరిగ్గా అదే రకంగా ముస్లిం సామాజిక వర్గం అంతా బీజేపీ వ్యతిరేకంగా పోలరైజేషన్ అవుతుంది. హిందువులు ఏమో చీలిపోతున్నారు, బీజేపీకి అనుకూలంగా ఉన్న కొందరు, మిగతా సెక్యులర్ పార్టీలు కొందరు, ముస్లింలు మాత్రం ఏకధాటిగా బీజేపీ వ్యతిరేకంగా ఓట్లు వేస్తున్నారు. దాన్ని బట్టి ఇవాళ సెక్యులర్ పార్టీలు అనుకుంటున్న అన్నీ కూడా ముస్లింలను వెనకేసుకొస్తూ, ముస్లిం పార్టీలు వెనకేసుకొస్తూ మిగతా అంతా చేసుకొస్తున్నారు. ఇది రాజకీయ రంగంలో సహజంగా జరిగేది. కానీ ఓన్లీ ముస్లిం ఓట్ల మీదనే ఆధారపడితే లాభం లేదు, హిందువుల ఓట్లను కూడా కొల్లగొట్టకపోతే లాభం లేదు అనే ఒక అవగాహనకు ఈ కాంగ్రెస్తో పాటు అనేక ప్రాంతీయ పార్టీలు, ముఖ్యంగా బీజేపీ ఇతర పార్టీలు అవగాహనకు వచ్చినాయి. దీంతో పాటు అది కావాలని చెప్పి అందుకని కేసీఆర్ గారు చాలాసార్లు నాకంటే గొప్ప హిందువు ఎవరున్నారు, గుళ్ళు గోపురాలు కట్టిస్తున్నాను, సెక్యులరిజాన్ని కాపాడుతున్నాను, అట్లాగే ముస్లిం మన ఎంఐఎంతో దోస్తీ చేస్తున్నాను, తప్పేమిటి అనే ఒక ప్రశ్న లేవనెత్తే ప్రయత్నం చేస్తున్నారు. కానీ గుళ్ళు గోపురాలు సమాధులు రాళ్ళు రప్పలు శవాలు శివాలు ఈ మాటలు మాట్లాడుతూ మరి బీజేపీ నెట్టుకొస్తున్నది. ఈ రాజకీయం అంతా కూడా మరి ఉత్తర భారతదేశంలో పనికొస్తుంది, దక్షిణ భారతదేశంలో వర్గ పోరాటం ఉంటుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో మతం కంటే రాజకీయాలు వేరుగా, మతాన్ని రాజకీయాలు వేరుగా చూసే ఒక సంస్కృతి ఉన్నది. దీన్ని బీజేపీ సరైన విధంగా అవగాహన చేసుకోవడం లేదని నా ఉద్దేశం. కనుక బీజేపీ ఇది అర్థం చేసుకుంటే దక్షిణ భారతదేశంలో ఈ మతాలు మంత్రాలు తంత్రాలు చెల్లవు, దానికదే ఉంటుంది, దానికి ఓట్లు లేవని కాదు. కానీ అభివృద్ధి ముఖ్యము, అభివృద్ధి ప్రక్రియ ముఖ్యము, దక్షిణాది ఉత్తరాన్ని విభజన లేక గీయకుండా అభివృద్ధిలో అందరినీ సమానంగా చూడడం ముఖ్యము అనే భావన దక్షిణ భారతదేశంలో ఈ మధ్యన చాలా పెరిగింది. బీజేపీ వ్యతిరేకంగానే మొత్తం దక్షిణ భారతదేశం అంతా తీర్పిస్తున్నది. ఉన్న ఒక్క కర్ణాటక కూడా బీజేపీ నుంచి చేజారిపోయింది. ఇక మరి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో దక్షిణాది నుంచి ప్రతిఘటన ఎదురవుతుందని, ఉత్తరాదిని మాకు దిక్కు అని బీజేపీ భావిస్తున్నది. అట్లాగే దక్షిణాదిలో తమ పట్టు మరింత పెంచుకోవాలని కాంగ్రెస్ మరో రకంగా ప్రయత్నం చేస్తున్నది. అట్లాగే ప్రాంతీయ పార్టీలు ఎట్లాగ ఉంటాయి, వాటి పట్టు కూడా ప్రయత్నం చేస్తుంటాయి. ఆంధ్రప్రదేశ్లో పొత్తు కోసం మేము వెంపర్లాడటం లేదు, ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి కనీసం పన్నెండు పార్లమెంట్ సీట్లు, దాదాపు అరవై అసెంబ్లీ సీట్లు, అరవై నుంచి ఎనభై వరకు అసెంబ్లీ సీట్లు ఇస్తేనే మేము ఒప్పుకుంటాం లేదు అని బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. ఇదంతా చూస్తే ఏంటంటే దక్షిణాది బీజేపీకి అనుకూలంగా ఉందా లేదా అంటే అనుకూలంగా లేదని చెప్పొచ్చు. ఈ ఉత్తరాది విషయానికి వస్తే ఇప్పటికే సాచురేటెడ్ పాయింట్కి చేరుకున్నది, శిఖరాగ్రానికి చేరుకున్న చాలా రాష్ట్రాల్లో అయితే దక్షిణ ఉత్తరాదిలో బీజేపీ పార్టీ శిఖరాగ్రానికి చేరుకొని ఆ రాష్ట్రంలో ఉన్న సీట్లన్నీ కొలగొట్టేసింది ఇప్పటికి పోయిన ఎన్నికల్లో. కనుక రేపటి ఎన్నికల్లో నాలుగు తక్కువ అవుతాయి కానీ ఎక్కువ ఎట్లా అవుతాయి అనేది ఒకటి ఉన్నది. అందుకని మొత్తం మీద రామ రాముని చుట్టూ రాజకీయాలు, భారతదేశ రాజకీయాలు తిరుగుతున్నాయి. రాముని చుట్టూ ఈ పార్టీలు కూడా తిరుగుతున్నాయి. ప్రజలే రాముడు వేరు, మతం వేరు, రాజకీయం వేరు అని ఆలోచించే ప్రక్రియ మొదలుపెట్టినప్పుడు ఇవన్నీ చెల్లవు. ఏదేమైనా సరే మతాన్ని రాజకీయాన్ని కలపొద్దు అనే నైతిక సూత్రాన్ని పాటిస్తే ఇది మరింత రాజకీయాలు మరింత రాణికెక్కుతాయి, మరింత మన ఒక హుందాగా ఉంటాయి. కానీ మతాన్ని రాజకీయాన్ని కలిపి ఈ మతస్థులు తప్పనిసరి పలానా పార్టీకే ఓటేయాలని, అట్లాగే మనకు సమాఖ్య స్ఫూర్తితో వ్యవహరించకుండా, అట్లాగే దేశంలో ఉన్న విభిన్న భిన్నత్వంలో ఏకత్వాన్ని ఏకత్వాన్ని గౌరవించకుండా ఉంటే మరి బీజేపీకి చేదు అనుభవం ఎదురయ్యే అవకాశం ఉన్నది. అట్లానే బీజేపీ చేస్తుంది మొత్తం తప్పని కాదు, కానీ బీజేపీ ఈ ప్రక్రియ ఏదైతే ఎన్నికల ప్రక్రియలో రాముణ్ణి, రామజన్మభూమిని వీటిని వాడుకోవడంలో వస్తున్న చిక్కిది. దీన్ని ఎట్లా ప్రజలు ఆదరిస్తారు? రేపు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్లో ఎన్నికల్లో మరొకసారి మరి మోడీకి అవకాశం ఇచ్చి గెలిపిస్తారా, లేదు లేదు ఈసారి ప్రభుత్వం మారుస్తారా అనేది భారతదేశ ప్రజల విజ్ఞత మీద ఆధారపడి ఉంది. అప్పటిదాకా ఈ రామజన్మభూమి అట్లాగే రామ మందిరము, రాముని చుట్టూ దేశ రాజకీయాలు తిరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. నమస్కారం.